చంద్రబాబు నాయుడు గారిని రాజకీయంగా చాలామంది U turn U turn U turn అని చెప్పి విమర్శలు చేస్తూ ఉంటారు. తాజాగా ఒక తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ కూడా పార్లమెంటులో ఈ ఎన్డీఏ సర్కార్ యూటర్న్ వ్యక్తుల మీద ఆధారపడి నడుస్తూ ఉంది అని చెప్పి కూడా తాను కూడా విమర్శలు చేశారు. యూటర్న్ అంటేనే ఏపీ రాజకీయాల్లో చాలా మందికి చంద్రబాబు సారే గుర్తొస్తూ ఉంటారు. అయితే ఒక్క విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారి కమిట్మెంట్ను మనం శంకించలేము. సీరియస్లీ నిజం. ఒక విషయంలో చంద్రబాబు సారు ఒకే మాట పదే పదే, ఇప్పుడు మనకు తెలిసి, ఇంతకుముందు మీరు సీనియర్ నాయకులతో ఎవరితో అయినా మాట్లాడండి చెప్తారు, మనకు తెలిసి కూడా మనం ఏమేమి చూసాం. తాజాగా విశాఖపట్నం వెళ్ళిన చంద్రబాబు సార్ ఏమన్నారు? ఇప్పుడు విశాఖ అనేది ఒక బ్యూటిఫుల్ సిటీ, విశాఖను ఒక ఫిన్టెక్ రాజధానిగా, అంటే పూర్తిగా ఆర్థిక రాజధానిగా చేసేస్తాము, విశాఖను బ్యూటిఫుల్ సిటీగా, ప్రపంచ సిటీగా తీర్చిదిద్దుతాను అని చెప్పి అన్నారా? ఓ పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళండి, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో, సరే పద్నాలుగుకి వెళ్ళండి, చంద్రబాబు సార్ సీఎం అయినప్పుడు ఏమన్నారు? విశాఖకు చుట్టూ మూడు వైపుల కొండలు, ఒకవైపు సముద్రం, అందమైన సిటీ, విశాఖపట్నాన్ని గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దుతాము అన్నారా? సరే ఫైన్. అలా పద్నాలుగు అయితే అంతకుముందు నాలుగు ముందు వెళ్ళండి, తొంభై తొమ్మిదికి వెళ్ళండి, అప్పుడు కూడా విశాఖను ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేస్తాను. తొంభై ఐదులో రామారావు గారిని దించేసి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా విశాఖను ఆర్థిక రాజధానిగా తీర్చిదిద్దుతాను. దాదాపు మూడు దశాబ్దాల నుంచి చంద్రబాబు సార్ అదే మాట మీదే ఉన్నారు, సేమ్ అదే మాట మీదనే. పోనీ ఎక్కడైనా కనుక ఆర్థిక రాజధానిగా తీర్చిదిద్దే విధంగా బాటలు వేశారా? ఏవి కొన్ని రెఫరెన్స్లు చెప్పండి, మనము తెలుసుకుందాం. ఎవరైనా చెబితే, కొన్ని రెఫరెన్స్లు ఎవరైనా చెబితే మనం కూడా తెలుసుకోవచ్చు. ఏం లేదు, హైదరాబాద్ ఐటీని నేనే డెవలప్ చేశా అని చెప్పి చంద్రబాబు సార్ చెబుతూ ఉంటారు. మరి అటువంటిప్పుడు విశాఖపట్నం మీద ఎందుకు దృష్టి పెట్టి డెవలప్ చేయలేదు అంటే నో ఆన్సర్. రెండు వేల నాలుగులో రాజశేఖర్ రెడ్డి గారు ఆయన ఐటీని విశాఖపట్నంలో డెవలప్ చేసే ప్రయత్నం చేశారు గట్టిగానే. ఆ సార్ చనిపోయిన తర్వాత రాజశేఖర్ సార్ మళ్ళీ అది మొదటికి వచ్చేసింది. ఇప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకైనా చంద్రబాబు సార్ ఏమైనా చేశారా? పంతొమ్మిదిలో జగన్ సార్ వచ్చిన తర్వాత అయినా కొంతవరకైనా ఆ ప్రయత్నాలు జరిగాయి, కొన్ని కంపెనీస్ అన్న తీసుకొని వచ్చారు. ఇన్ఫోసిస్ లాంటి వాళ్ళ కార్యకలాపాలు ప్రారంభించే యాసెంచర్ లాంటివి, ర్యాన్సెట్ మెఫై లాంటివి వీళ్ళందరూ వచ్చారు. చంద్రబాబు సార్ IT development కోసం అంత ఏం చేశారు? అసలు విశాఖను గ్లోబల్ సిటీగా ఆర్థిక రాజధానిగా తీర్చిదిద్దుతానంటే పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగి అప్పుడు కేంద్ర సంస్థలు రావాల్సి ఉంటే ఒక్కదాన్నైనా విశాఖపట్నంలో ఏర్పాటు చేయలే, ఎయిమ్స్ ఏర్పాటు చేసి ఉండొచ్చు కదా.
అమరావతిలో పెట్టాం మంగళగిరి దగ్గర. మరి అంటే ఎట్లా అవుతుంది అంటున్నా. అంటే మూడు దశాబ్దాల నుంచి ఇదే మాట మీదే చెబుతూ ఉన్నారు, కానీ ఎక్కడ ఎట్లా అవుతుంది? ఏం ఇప్పుడు ఇప్పుడు ఏమైనా కేంద్ర సంస్థలు వచ్చినా అన్నీ అమరావతికే. అయినా కూడా విశాఖపట్నం ప్రజలు కూడా ఒకసారి ఆశ్చర్యం అనిపిస్తుంది. ఉపరాష్ట్రపతి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు లాంటి వాళ్ళు ఇక్కడ విశాఖపట్నానికి రాజధాని అవుతుందేమని చెప్పి నేను భయపడ్డాను అని చెప్పి ఆ సార్ అన్నా కూడా క్లాప్స్ కొడుతున్నారు. మనం ఏం మాట్లాడుకుంటాం? జనాలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారో, జనాల ఆలోచన ఏంటో బొత్తిగా అర్థం కాదు. పోనీ ఇప్పుడు చంద్రబాబు సార్ ఏమైనా కనుక విశాఖ రా ఆర్థిక రాజధానిగా డెవలప్ చేసి ఏం చేస్తారు? మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా అమరావతి మీద పెట్టాకే సరిపోతుంది కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి జీ ట్వంటీ సమా సమావేశమైనా గ్లోబల్ ఏమంటారు గ్లోబల్ సమ్మిట్ జరిపే కదా, ఇటువంటివన్నీ విశాఖలో జరిపారు బ్రహ్మాండంగా, దానికి మంచి బ్రాండ్ ఇమేజ్ తీసుకొని వచ్చారు. మరి చంద్రబాబు సార్ ఏమన్నా జరిపితే విశాఖలో పెడతారా, లేదా అమరావతిలోనే పెడతారు? మనం మొత్తం అమరావతి మీద కాన్సన్ట్రేట్ చేసి అంతా అమరావతి మీదే కేంద్రీకరింపబడి మరి విశాఖపట్నానికి ఏం చేస్తారు? కనీసం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ మెట్రో ప్రాజెక్టుకి సంబంధించి కేంద్రానికి ఒక డిపిఆర్ అయినా సమర్పించారు. వీళ్ళు దాన్నైనా సాధించుకొని వస్తే పాపం విశాఖకు మేలు చేసిన వాళ్ళు అవుతారేమో. ఇంకా ఆర్థిక రాజధాని ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా చంద్రబాబు సార్ అదే మాట అనుకుండా కొంతవరకైనా అడుగులు పడతాయంటే పడే అవకాశం లేదంటున్నా. ఏ ప్రాతిపదికన పడతాయి? అంత అమరావతినే కదా వాళ్ళ టార్గెట్. ఆ వెంచర్లోకి ప్రాజెక్టులు వస్తేనే ఆ భూమి రేటు పెరుగుతుంది. వాళ్ళకి ఆ భూమి రేట్లు పెంచాలనే, ఆ వెంచర్ రేట్లు పెరగాలనే మరి విశాఖపట్నం మీద దృష్టి పెట్టి ఏదో చేస్తారంటే ఏం అయ్యే పని కాదు. అందుకే మూడు దశాబ్దాల నుంచి చంద్రబాబు సార్ ఈ ఈ మాట మీద అయితే చాలా కమిటెడ్గా ఉన్నారు. విశాఖ ఆర్థిక రాజధాని, విశాఖ ఆర్థిక రాజధాని అని. ఏం చేశారు? ఏం చేయలేదు కదా.